నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక మంచి హెల్దీ డ్రింక్ తయారు చేసుకుందామండి. ఇది రోజు డైలీ పిల్లలకు ఒక చిన్న కప్ ఇచ్చినా చాలండి. పిల్లలు బాగా ఎనర్జెటిక్గా ఉంటారు, మంచి హెల్దీగా ఉంటారు, ఇంకా మంచి శక్తిని ఇస్తుంది, వాళ్ళకి మంచి జ్ఞాపక శక్తిని కూడా ఎక్కువగా ఇస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి డ్రింక్ చాలా మంచిది. మనం బయట కొనే వాటిల్లో ఏం కలుపుతారో ఏమో తెలియదు, ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ badammilk ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులో న్యాచురల్ కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి, అప్పుడు మనకు న్యాచురల్ కలర్ మారుతుందండి. మీకు కుంకుమ పువ్వు లేదు అంటే ఇంకా ఫుడ్ కలర్ మీ ఇష్టం, లేదు అంటే ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం పసుపు వేసుకోండి. పాలు మరిగేలోపు నేను ముందుగానే బాదం పప్పు నానబెట్టుకున్నానండి. ఇవి మీకు అప్పటికప్పుడు కావాలంటే స్టవ్ మీద వేడి వాటర్ పెట్టుకొని మరుగుతున్న వాటర్లో బాదం పప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెడితే మనకు పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే చక్కగా నానుతుందండి. ఇన్స్టెంట్గా కావాలి అనుకుంటే వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. బాదం పప్పు నైట్ అంతా నానబెట్టుకోవాలి. బాదం పప్పు వచ్చేసి ఒక 20 to 30 వరకు నానబెట్టుకోండి, సరిపోయిద్దండి. హాఫ్ లీటర్కి ఒక 30 వరకు అయితే సరిపోతాయి. ఇలా పొట్టు మొత్తం తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు వరకు పాలు వేసుకోండి. పాలు వేసుకొని బాగా మెత్తగా పట్టుకోవాలి. మీరు ముద్దలాగైనా పట్టుకోవచ్చు కొంచెం పాలు వేసుకొని, లేదంటే ఇలా లూజ్గా పట్టుకోవచ్చండి, కానీ మెత్తగా పట్టుకోవాలి. అప్పుడే పిల్లలు ఇష్టంగా తాగుతారు అనమాట. మధ్యలో ఏమి తగలకుండా ఉంటే ఇష్టంగా తాగుతారు. ఇలా పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పాలు పెట్టుకున్నాం కదా, మరుగుతూ ఉన్నాయి. మరుగుతూ మంచిగా మరిగించుకోవాలండి. కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు చుట్టుపక్కల మొత్తం పాలు మీగడ కట్టకుండా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ సైడ్కున్న మీగడను కూడా మొత్తం పాలల్లో కలిపేసుకుంటూ కలుపుకోవాలి. మధ్యలో బాగా కలుపుకోండి. మంట సిమ్లో పెట్టుకొని మరిగించుకోండి. చూడండి బాగా మనకు మరిగిపోయింది. చూడండి మొత్తం కలర్ మారుతూ ఉంటుంది అలాగా, ఎందుకంటే మనం ఇది వేసాం కాబట్టి, కుంకుమ పువ్వు వేసాం కాబట్టి కలరు మారుతూ ఉందన్నమాట కాగే కొద్దీ. ఇలా మొత్తం బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా బాదం పప్పు, అది వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. మీ తీపిని బట్టి వేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అంటే కొంచెం నిండా వేసుకోండి. హాఫ్ కప్పుకి పావు కప్పు, మనం ఫుల్ కప్పు తీసుకుంటే దానికి పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోయిద్దండి, కరెక్ట్గా సరిపోయిద్ది. ఇంకా మీకు తీపిని బట్టి అడ్జస్ట్ చేసేసుకోండి. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇలాచి పౌడర్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. బాదం మిల్క్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. కుంకుమ పువ్వు నేను ఇక్కడ న్యాచురల్గా చేస్తున్నానండి, ఎటువంటి కలర్స్ వాడట్లేదు. పిల్లలకి అన్హెల్దీ అని కలర్స్ వాడట్లేదు. మీరు కావాలి అంటే కలర్స్ వాడుకోవచ్చండి. చూడండి, చక్కగా దగ్గరికి వచ్చేంతవరకు హాఫ్ లీటర్ పాలు మనకు పావు లీటర్ పాల కంటే కొంచెం ఎక్కువగా ఉండేంతవరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకొని ఇప్పుడు ఒక గిన్నెలో పోసుకొని పక్కన చల్లార్చుకోండి. 1 అవర్ పాటు బయట పెట్టేసుకొని చల్లార్చుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తాగితే మనకు బాదం మిల్క్ రెడీ అయిపోయిందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు. డైలీ ఒక గ్లాస్ ఇస్తే వాళ్ళకి మంచి జ్ఞాపక శక్తి వస్తుంది, మంచి హెల్తీగా కూడా ఉంటారండి. డైలీ మనం ఇంట్లో చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని 1 వీక్ వరకు అయినా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా హెల్తీగా ఉంటారండి. సింపుల్గా ఎటువంటి కలర్స్ కానీ ఏమీ వాడకుండా ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకొని పిల్లలకి ఇస్తే హెల్తీగా ఉంటారండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.